Welcome to PDR 4th ESTATE NEWS. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇన్ఛార్జ్ డేగల పాండు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని తుర్కపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుర్కపల్లి ఎంపీటీసీ తుమ్మల వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని, రైతులకు రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ, రైతులు పండించిన ధాన్యంకు 500 రూపాయల బోనస్, ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు అందజేస్తామని ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన పార్లమెంట్లో గొంతును వినిపించే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు బెల్లి నరసింహ, నవీన్, గోపాల్, స్వామి, శ్రీరాములు, తిరుమలేష్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, క్యామ మల్లేశన్న గారి నాయకత్వం, వారు గుర్తుకే పైళ్ల శేఖర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, క్యామ మల్లేశన్న గారి నాయకత్వం, క్యామ మల్లేశన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
పింఛన్ అయితే వస్తుందిగా ఇప్పుడు, పింఛన్ అయితే వస్తుందిగా. అప్పుడు 2000 చేసిండుగా కేసీఆర్ గారు, 2000 చేసింది.
చేసిండు కానీ దేశం అంతా మోసం చేసిండ్రు.
ఎవరు?
ఒక్క దిక్కు చేసిండ్రు, ఒక్క దిక్కు చేయలేదు.
ఏది, ఎవరిని మోసం చేసిర్రు?
మంది.
ఎవరిని చేసిర్రు మోసం?
కేసీఆర్.
ఆ,
అందుకే ఈసారి అట్లా కాకుండా
4000 కావాలంటే మళ్ళీ కేసీఆర్కే వేయాలి, అంతేనా అమ్మమ్మ? సరే, కారు గుర్తు ఉంటుంది.
కారు గుర్తుకోటేయాలి. పరిధిలోని వలిగొండ మండలం ఎంతుర్కపల్లి గ్రామానికి ఈరోజు ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మరి ఈ టీఆర్ఎస్ అభ్యర్థులందరినీ, కార్యకర్తలను గడప గడప తిరుగుతూ ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. మరి వారందరూ కూడా మంచి హృదయంతో మేమందరం కూడా ఈసారి కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేష్ గారిని అత్యధిక మేయర్తో గెలిపిస్తామన్నారు. మరి దాని కారణం కూడా వాళ్ళే చెబుతూ గత 4 నెలల క్రితం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతో, మోసాలతో అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు నిర్ణయించినటువంటి డిసెంబర్ 9 నాటికే అన్ని పథకాలు అమలు చేస్తామని మాట ఇచ్చి మోసం చేసినందుకు గాను వాళ్ళకి ఈసారి తగిన బుద్ధి చెప్పడానికి మరి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మేయర్తో గెలిపించాలని వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. అందరూ కూడా ఏకాభిప్రాయంతో వారు ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నారు.
మండలం ఎంతుర్కపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశన్న గారి గెలుపు కోసం మరి ఈనాడు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎంతుర్కపల్లి ఎంపీటీసీ పరిధి ఇన్ఛార్జు కంచనపల్లి మాజీ సర్పంచ్ మన డేగల పాండరన్న గారు రావడం జరిగింది. మరి ఈరోజు మరి గ్రామంలో మరి గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి క్యామ మల్లేశన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈసారి ఖచ్చితంగా కొంత పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాటు జరిగింది, ఖచ్చితంగా ఈ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం వచ్చిందని చెప్పడం జరుగుతుంది. మాయ మాటలు చెప్పి అనేక అబద్ధపు హామీలు ఇచ్చి మరి ఇవాళ అమలు కానీ సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి ఇవాళ ఏది కూడా వాళ్ళు అమలు చేయడం లేదు. కేవలం ఒక ఫ్రీ బస్ అని పెట్టి అది ఒక్కటే మహిళలకు చేసింది తప్ప ఇంకా ఏది కూడా లేదు. అది ఒక్క బస్సు కొన్నది కూడా లేదు. మనం 10,000 ఇస్తే, రైతు బంధు 10,000 ఇస్తే వాళ్ళు రైతు భరోసా ద్వారా 15,000 ఇస్తున్నారు. ఇంతవరకు రైతు భరోసా మొదలు పెట్టలేదు. మనం కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళు తులం బంగారం ఇస్తున్నారు. ఇంతవరకు తులం బంగారం కాదు కదా, ఒక తులం ఇత్తడి కూడా ఇవ్వలేదు. ఈ రకంగా ప్రజలను మోసం చేస్తూ, దగా చేస్తూ మాయమాటలతోటి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. ఖచ్చితంగా ఇంకొక 6 నెలల తర్వాత కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వస్తే తరిమి కొట్టే అవకాశం ఉంది. గ్రామ ప్రజలంతా కూడా తరిమి కొట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా హామీలు అమలు చేయని పక్షంలో రైతులకు 500 బోనస్ ఇస్తున్నారు, బోనస్ లేదు, ఏది లేకుండా మాయమాటలు చెప్పుకుంటే ఇప్పుడు 6 నెలలకు దగ్గరకు వచ్చింది, ఏది చేస్తలేరు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తామని తెలియజేస్తూ క్యామ మల్లేశన్న గారిని అత్యధిక మెజారిటీతోటి ఎంపీగా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకొని కేసీఆర్ గారి నమ్మకాన్ని నిలబెట్టి ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.